Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai Allagadda abbai.
గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో.
హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. First of all అందరికీ sankranti శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి పండుగ మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రత్యేకమైన పండుగ, ముఖ్యంగా రైతన్నలకు. అందుకనే లాస్ట్ టైం మా ఊర్లో అయితే కనుక మేము రైతుల కుటుంబాలు sankrantiని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాయనేది వీడియో కూడా చేశాము. కానీ ఈ సంవత్సరం నేను మా మామ వాళ్ళ ఊరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, మా మామ వాళ్ళ ఊర్లో ముగ్గులతో మొత్తం అయితే ఆ వీధి మొత్తం నింపేశారండి. ఫస్ట్ టైం అయితే నేను మా మామ వాళ్ళ ఊర్లో ఈ పండగ అయితే చూస్తున్నాను. ఇక్కడ వీధుల్లో ఆడవాళ్ళు అయితే కనుక చీకట్లోనే అంటే తెల్లవారుజాము నుండి అయితే కనుక ఈ ముగ్గులు వేయడం అయితే ప్రారంభించారండి. నేను కిందికి వచ్చేసరికి ఇలా రంగురంగుల అందమైన ముగ్గులు అయితే వేశారు sankranti మోటివ్తో. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే కనుక మా ఇంట్లో కూడా ఇలాగే వేసి ఉంటారేమో అని అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం నేను మా అమ్మతో కలిసి ముగ్గులు అయితే కనుక మా అమ్మ ముగ్గులు వేస్తే నేను రంగులు వేసేవాడిని. ఆ మెమరీస్ అయితే అన్నీ గుర్తుకొచ్చాయి.
హిందూ సాంప్రదాయంలో sankrantiకి ఒక విశేష కథనం ఉంది. ముఖ్యంగా sankranti పండుగ మూడు రోజుల పండుగగా ఆంధ్ర ప్రజలందరూ చేసుకుంటాము. అందులో భాగంగా మొదటి రోజు భోగి పండుగ. భోగి అంటేనే ఉదయాన్నే పొగమంచులో చలి కాచుకోవడం అంటే చాలా సరదాగా ఉంటుంది. అలాగే భోగి పండుగ రోజు విశేషించి సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం ఒక సాంప్రదాయం. మా లాహిత్య సాయికి ఈరోజు భోగి పళ్ళు పోసి పండుగ సాంప్రదాయాన్ని పాటిస్తాం. పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా పెరగాలని అందరూ ఆకాంక్షిస్తూ ఈ భోగి పళ్ళు పోస్తారు. ఇప్పుడు భోగిపళ్ళ కార్యక్రమంలో భాగంగా మొదటగా అవ్వాతాతలు చిన్నారి లాహిత్య సాయికి ఇప్పుడు భోగిపళ్ళు పోసి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur ammai Thank you, bye bye.
Allagadda abbai. Thank you, bye bye.